ఇక మన Mansarover Fashion తెచ్చేసింది. అది కూడా ఏంటిదంటే మీరందరూ వెయిట్ చేస్తున్నారు. కామెంట్స్లలో చాలా మంది చెప్పేది ఏంటిదంటే లైవ్లో కలెక్షన్స్ చూపెట్టండి, వీడియో కాల్ కంటే లైవ్. మేము మండే రోజు 5 PM 5 గంటలకు వచ్చి లైవ్ వస్తాం. అది కూడా యూట్యూబ్లో. కంపల్సరీ మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోస్ అండ్ లైవ్ ప్రతిరోజు లైవ్లో మీకు న్యూ న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. అటు ఇటు వెళ్ళడం వదిలేసి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కలెక్షన్స్ మీ గురించి రోజు నేను తీసుకొస్తూ ఉంటాను, అవి కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. ఈరోజు మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ అవి కూడా లో బడ్జెట్లో మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్ నేను తెచ్చాను. కస్టమర్స్ ఒకవేళ మీ షాప్లోకి వచ్చి కి మ్యామ్ నాకు న్యూ డిజైన్స్ చూపెట్టండి అంటే డైరెక్ట్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ని సెర్చ్ చేయాలి. అలాంటి సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. డైలీ మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. ఈరోజు నేను మీకోసం ఫ్యాన్సీ కలెక్షన్స్ తెచ్చాను. ఈ కొన్ని రోజులు ఏవైతే మనకి శ్రావణం మనకి ఇది నడుస్తుందో అన్ని రోజులు ఫెస్టివల్స్ వరకు మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ అవి కూడా మనకి అమెరికన్ డైమండ్ శారీస్, ఇంకోటి వచ్చి సిరోస్కి వర్క్ శారీస్, నెట్లో మనకి షిఫాన్లో, జార్జెట్లో, బ్రాషోలో మనకి ప్రతి ఒక్క క్వాలిటీస్ నేను మీ ముందడికి తెస్తూ ఉంటాను. ఇంకా ఆలస్యం చేయకుండా 5 to 6 మినిట్స్లో అయితే అన్ని కలెక్షన్స్ చూపెట్టలేం కదా. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము అన్ని కలెక్షన్స్ మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి పంపే బాధ్యత అది నాది అని చెప్పే కంపెనీ వచ్చి మనకి Mansarover Fashion. ఇంకా ఈరోజు ఆలస్యం చేయకుండా మీకు నేను కలెక్షన్స్ చూపిస్తాను. ఆ శారీ చూడండి, మనకి శారీ లెంత్ అండ్ విడ్త్ రెండు కలిపి మెయింటైన్ చేసేది అది వచ్చి మన Mansarover Fashion. ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీలో శారీ ఉంటుంది. మనకి గోల్డెన్ అండ్ మనకి అమెరికన్ డైమండ్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా కట్ వర్క్ వచ్చేసే శారీ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఫ్యాన్సీగా డిజైనర్ శారీ. ఇలాంటి శారీస్ మీరు మీ స్టోర్లో పెట్టారనుకో శారీకి డబల్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసే కలెక్షన్ అంటే మనకు వచ్చి ఇవి కూడా మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. శారీ ఏదైతే ఉందో అదే విధంగా వచ్చి మనకి బ్లౌజ్లో కూడా వర్క్ ఉంటాయి. వీటిలలో మీ రేటుని బట్టి కలెక్షన్స్ ఉంటాయి. ఏవైతే వర్క్ శారీస్ ఉన్నాయో వర్క్ శారీస్ మన దగ్గర కేవలం అంటే కేవలం మనకి 250 రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 250 రేంజ్లో మనకి different different quality fabrics and ఇంకా మధ్య మధ్యలో వచ్చి సిరోస్కి వర్క్ తోటి లైనింగ్ తోటి హైలైట్గా ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి లైట్ కలర్ చార్ట్ తోటి హైలైట్గా మనకి శారీస్ అయితే ఉంటాయి. ఏదైతే మనం శారీస్ అయితే చూపిస్తున్నామో వీడియోస్లో ఆ శారీస్లో మీకు different different qualities, different different rate తోటి వచ్చి మెయింటైన్ చేసే కంపెనీ వచ్చి మన Mansarover Fashion. శారీ చూడండి మనకి ఎంత బాగుందో. లైట్ మెహందీ కలర్ మధ్యలో వచ్చి బేబీ పింక్ కలర్ ఫ్లవర్స్ తోటి వచ్చి హైలైట్గా ఇచ్చారు. మనకి వీటిలలో యూనిఫామ్ శారీస్ కూడా ఉన్నాయి. ఏదైతే శారీ మీరు చూస్తున్నారో వీటిలలో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ కూడా మీకు రెడీ టు రెడీ అంటే దొరుకుతాయి అన్ని కలెక్షన్స్. ఇప్పుడు ఎందుకంటే మనకి ఫెస్టివల్ స్టార్ట్ అయ్యాయి కదా, దాంట్లో మీకు చాలా మంది రిక్వైర్మెంట్ ఏది ఉంటుందంటే యూనిఫామ్ శారీస్ ఉంటాయి. ఏదైతే శారీస్ నేను చూపిస్తున్నానో ప్రతి ఒక్క వీడియోస్లో చాలా మంది క్వశ్చన్ వచ్చి ఇదే ఉంటుంది, మ్యామ్ ఈ శారీస్లో యూనిఫామ్ శారీస్ ఉన్నాయా లేవా అని. మీకు యూనిఫామ్ శారీస్ కూడా దొరుకుతాయి ఏవైతే శారీస్ మనం చూపిస్తున్నామో. ఇంకా ప్రతి ఒక్క శారీ అయితే మీరు చూస్తున్నారు కదా, శారీస్లో వచ్చి హైలైట్గా స్మాల్గా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో వచ్చి మనకి శారీ అయితే ఉన్నాయి. ఇక ఈ శారీ చూడండి, మనకి శారీ అయితే మొత్తం లైట్ వెయిట్ శారీ వచ్చి ఉంది. మనకి శారీ మొత్తం వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్ శారీ లెక్క వచ్చి మనకి జాలర్ టైప్లో ఉంది. ఇంకా మధ్య మధ్యలో లైనింగ్స్ ఏవైతే ఉన్నాయో సిరోస్కి వర్క్ తోటి వచ్చి మనకి హైలైట్ గా లుక్ ఇచ్చారు. ఇంకా ఫ్యాబ్రిక్ లుక్ కూడా మాట్లాడాలంటే మధ్య మధ్యలో జరీతోటి ఉండి లుక్ కూడా అలాగే ఇచ్చారు. శారీ మొత్తం చూడండి మనకి light pink, light cream colour and ఇంకా కాఫీ కలర్ మా కాంబినేషన్లో వచ్చి ఇగో ఈ టైప్లో ఉంది. ఇక మీకు చెప్పాను కదా, మన శారీస్లో ప్రతి ఒక్క దానికి ట్యాగ్ అనేది ఉంటుంది, మన బ్రాండ్ నేమ్ తోటి వచ్చి ఉంటుంది. అవన్నీ కలెక్షన్స్ మెయింటైన్ చేసేది అయితే మన Mansarover Fashion ఒక్కటే. అలాంటి వాళ్ళే హోల్సేల్ వాళ్ళే అవి మనం వాళ్ళు చేయగలుగుతారు. ఇగో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం orange colour, light orange colour ఉంది. దీంట్లో మధ్యలో సేమ్ శారీ ఏదైతే ఉందో దాంట్లో థ్రెడ్ వర్క్, ఇంకోటి వచ్చి సిల్వర్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా ఇచ్చారు. మనకి చాలా గ్రాండ్ ఫుల్ లుక్ వచ్చి మనకి పార్టీ వేర్ కలెక్షన్స్. ఈ శారీ వచ్చి మీరు ఏదైనా ఈవెంట్స్కైనా లేకపోతే ఫంక్షన్స్కైనా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా కానీ ఇలాంటి శారీ వేర్ చేశారనుకో మీ లుక్ని పర్ఫెక్ట్ చేసే కలెక్షన్ వచ్చి మనకి ఈ శారీస్ ఉంటాయి. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో వచ్చి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా మనకి వెరైటీస్ గురించి మాట్లాడాలంటే ఇంకా మనం చూపెట్టలేనన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వీటిలలో ఫ్యాన్సీ వర్క్లలో ఇంకా ఈ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి కంపెనీ డీటెయిల్స్ తీసుకోండి. వన్ సెట్ కూడా మీకు సిఓడి ఆప్షన్లో కావాలి అంటే అది మన Mansarover Fashion మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇంకా సూరత్ వచ్చిన వాళ్ళు మన Mansarover Fashionని విజిట్ చేయకుండా అస్సలకే మర్చిపోకండి. మీరు పర్చేసింగ్ చేసినా చేయకున్నా కానీ మన Mansarover Fashionని విజిట్ కంపల్సరీ చేయండి. మీ షాప్ని గ్రోత్ చేసుకోవాలి అనుకుంటే, మీకు 1 రూపీని 10 రూపీస్ కావాలి అనుకుంటే ఇది ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ నేను నవీన వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.